మరి ఓరియంటేషన్ అంటే ఏంటి?
ఇప్పుడు orient the type of aims or interest that a person has, అంటే ఎయిమ్స్ కానీ అతని ఇంట్రెస్ట్ కానీ ఏమైనా చూసుకోవటం, the act of directing your aims, అంటే మన ఎయిమ్స్ పట్ల దాన్ని ఎట్లా యాక్ట్ నిర్వర్తిస్తున్నాడు అనేది that is called orientation అంటారు అన్నట్టు.
ఓకే. Okay.
So this is called, దీంట్లో మనకి ఏంటంటే మనకు 5 ఓరియంటేషన్స్ ఉన్నాయి.
Oh,
Knowledge orientation, practical orientation, artistic orientation, అక్కడ చూడండి social orientation, power orientation.
power orientation.
ఇందులో మీకు నాలెడ్జ్ ఓరియంటేషన్ అనుకోండి, నేను చదవాలి, చదివిన దాన్ని ఎట్లా అప్లై చేసుకోవాలనుకోండి. సో ప్రాక్టికల్ అంటే ఏంటంటే ఏదైనా సరే తను వర్క్ చేయటం, దాన్ని వర్క్ చేయటం ద్వారా, అంటే చదివిన దాన్ని అప్లై చేయటం వేరు, తర్వాత ప్రాక్టికాలిటీ వేరు. ప్రాక్టికాలిటీ ఎక్కువ వరకు ఇంజనీరింగ్లో పనికి వస్తుంటుంది.
ఓకే.
తర్వాత నెక్స్ట్ వచ్చి ఆర్టిస్టిక్ ఓరియంటేషన్, అంటే దేనైనా సరే దాన్ని ఫిగరల్ రూపంలో, బొమ్మల రూపంలో వేయటం, తర్వాత చిత్ర రూపంలో లేదా వీడియో రూపంలో కానీ ప్రజెంట్ చేసుకోవటం. so ఫైన్ ఆర్ట్స్కు పనికి వస్తుంటుంది.
Fine arts స్టూడెంట్స్కి చాలా ఇంపార్టెన్స్. ఓకే.
సోషల్ ఓరియంటేషన్ అంటే ఇతరులతో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోవటం, ఇతరులతో మాట్లాడటం.
ఓకే.
ఇప్పుడు మీరు చేస్తున్నారు సోషల్ ఓరియంటేషన్, ఇట్లా మాట్లాడటం కూడా వస్తుంది.
ఓకే.
సో పవర్ ఓరియంటేషన్ అంటే మేనేజ్మెంట్ చేయగలగటం, ఒక మేనేజర్గా ఉండటం లేదా టీమ్ లీడర్గా ఉండటాన్ని పవర్ ఓరియంటేషన్ అంటారు.
ఓకే.
సో ఇప్పుడు ఈ ఎబిలిటీస్ ఉండాలి, ఓరియంటేషన్ ఉండాలి. అయితే ఇందులో ఒక్కొక్క కోర్సుకు కొన్ని మాత్రమే కాంబినేషన్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్ సూట్ అయింది అంటే అతను ఆ కోర్సులో నెంబర్ 1 అవుతాడు, లేకపోతే వెనకబడే అవకాశం ఉంటుంది.
గణేష్ గారు, ఇప్పటివరకు మనం ఎబిలిటీస్ గురించి, ఓరియంటేషన్ గురించి మాట్లాడుకున్నాం కదా. మరి ఒక స్టూడెంట్కి డౌట్ ఉంది, ఆ డౌట్ ఏంటో తెలుసుకుందాం. మీ డౌట్ ఏంటో అడగండి.
Hello sir, I'm Suman from Warangal. Sir, మా తమ్ముడిని మెడిసిన్లో చేర్పేయాలనుకుంటున్నాం. మీరు ఇందాక అబిలిటీ అండ్ ఓరియంటేషన్స్ అని చెప్పారు.
అవునండి,
తనలో ఉన్న ఓరియంటేషన్స్, అబిలిటీస్ ఎలా గుర్తించాలి మేము?
అవును. అయితే దీనిలో మీకు సుమన్ గారు దీంట్లో ఏంటంటే మీ తమ్ముడికి ఏదైనా టెస్ట్ చేయాలి. కంప్యూటరైజ్డ్ టెస్ట్కు మన దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే అతనికి ఆ టెస్ట్లో ఇవి బయట రావాలి. ఇక్కడ చూడండి ఒకసారి, cognitive ability, knowledge orientation, social orientation, figural memory, reasoning ability. అంటే అర్థం ఏంటంటే చదవగల జ్ఞానం ఉండాలి, అంటే ఎక్కువ చదువు కాగ్నిటివ్ ఎబిలిటీ. అదేవిధంగా నాలెడ్జ్ ఓరియంటేషన్, చదువుకున్న దాన్ని అప్లికేషన్ చేయగలగాలి. నెక్స్ట్ సోషల్ ఎబిలిటీ, ఎందుకంటే డాక్టర్ అంటే ఏం చేయాలి, పేషెంట్తో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకోవాలి కాబట్టి సోషల్గా మూవ్మెంట్ ఉండాలి, అది ఉండాలి. నెక్స్ట్ ఫిగరల్ మెమొరీ, తను చదువుకునేటప్పుడు ఎన్నో బొమ్మలు ఉంటాయి, అవి గుర్తుపెట్టుకోవాలి, సైన్స్ డయాగ్రామ్స్ అవన్నీ ఉంటాయి. Next reasoning ability, analytical thinking కూడా ఉండాలి. కాబట్టి ఇవన్నీ ఆ టెస్ట్లో కనుక అతనికి పక్కా ఉన్నట్టు వస్తే అతను దానికి ఎలిజిబుల్ అవుతాడు, లేకుంటే సూట్ కాదు.
Hi sir, good morning. I'm Arun Kumar from Amberpet. అయితే మా తమ్ముడు బీటెక్లో చేరాలనుకుంటున్నాడు, దాని గురించి మీరు చెప్తారా సార్?
Very good. ఇప్పుడు ఒకసారి చూడండి, అక్కడ ఇంజనీరింగ్ చేరాలంటే కాగ్నిటివ్ ఎబిలిటీ, తర్వాత next numerical ability, next spatial ability ఉండాలి, నాలెడ్జ్ ఓరియంటేషన్ ఉండాలి, నెక్స్ట్ రీజనింగ్ ఎబిలిటీ ఉండాలి, నెక్స్ట్ ప్రోగ్రామింగ్ ఓరియంటేషన్ ఉండాలి, ఆర్ ప్రాక్టికల్ ఓరియంటేషన్ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే పవర్ ఓరియంటేషన్ ఉండాలి. ఎందుకంటే ఇంజనీరింగ్ అనేది హైయెస్ట్ కోర్స్ అండి. ఇప్పుడు చాలా కృపా గారు, ఇందులో వాళ్ళకి ఏంటంటే చదివి చాలా పుస్తకాలు చదవాలి. కాగ్నిటివ్ ఎబిలిటీ అంటే ఇప్పుడు దాకా అనుకున్నాం, న్యూమరికల్ ఎబిలిటీ అన్ని మ్యాథమెటిక్సే ఉంటాయి, అవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. స్పేషియల్ ఎబిలిటీ అంటే వాళ్ళు 2D 3D distance calculations ఉంటాయి, అవి ఐడియా ఉండాలి. నెక్స్ట్ నాలెడ్జ్ ఓరియంటేషన్, ఇంతవరకు నేర్చుకున్నదాన్ని అప్లై చేయడం రావాలి. Next reasoning ability, analytical thinking కూడా రావాలి. నెక్స్ట్ ప్రాక్టికల్ ఓరియంటేషన్, ఏదైనా సరే ప్రాక్టీసే చేయాలి, ప్రాక్టికల్గా ఇన్వాల్వ్ కావాలి, కానీ చదివి అది పక్కకు పెడితే కుదరదు. నెక్స్ట్ ఏంటంటే పవర్ ఓరియంటేషన్, ఇవన్నీ కూడా ఒక టీమ్ బిల్డింగ్లో కానీ లేదా ఒక టీమ్ మేనేజ్మెంట్ చేయగల కెపాసిటీ ఉన్నప్పుడు మాత్రమే అతను ఇంజనీరింగ్కు సూట్ అవుతాడు.
Okay.
That is అర్థమైంది కదా? రైట్.